హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telangana లో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని L one L two L three list ఉన్నారో అటువంటి వారిలో చాలా మందికి స్టేటస్లో ఏం కనిపిస్తుందంటే so M P D O pending for approval అని చెప్పేసి కనిపిస్తూ ఉందండి. సో MPDO approval పెండింగ్కి సంబంధించి జస్ట్ ఇప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది రావడం జరిగిందన్నమాట. సో ఎవరైతే telangana లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని L one L two L three list ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ ఒక స్కిప్ చేయకండి. ఇక ఏం మాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదామని. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకుని L one L two L three list ఉన్నారో అటువంటి వారిలో చాలా మందికి ఇందిరమ్మ స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు జస్ట్ MPDO pending approval అని చెప్పి చూపిస్తుందండి. సో చాలా రోజుల నుంచి ఇట్లాగే మనకు చూపిస్తుంది అనమాట. సో ఎవరికైతే MPDO approval pending అని చెప్పి చూపిస్తుందో అటువంటి వారిలో కొంతమందికి స్టేటస్లో కలెక్టర్ అప్రూవల్ అని చెప్పేసి కనిపిస్తూ ఉందండి. మరి కలెక్టర్ అప్రూవల్ ఎవరికి కనిపిస్తుంది ఏంటి అని దాంతో కూడా డీటెయిల్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఎవరైతే telangana లో ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ వన్ లిస్టులో ఉన్నారో అటువంటి వారిలో కొంతమందికి స్టేటస్లో కలెక్టర్ అప్రూవల్స్ వస్తూ ఉన్నాయండి. తప్పకుండా చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఎవరైతే ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారికి తొందరలోనే ఈ కలెక్టర్ అప్రూవల్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉందండి. సో అదే పడకండి, కొంచెం ధైర్యంగా ఉండండి. సో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారికి కూడా సెప్టెంబర్ నెలలో కలెక్టర్ అప్రూవల్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసిన వాళ్ళు చాలా మంది ఎల్ త్రీ లిస్టు వాళ్ళు కూడా ఉన్నారండి. సో చాలా మంది అడుగుతూ ఉన్నారండి, మేము ఇందిరమ్మ ఇల్లు ఎల్ త్రీ లిస్టులో ఉన్నాము, మాకు ఎప్పుడు డబల్ బెడ్ ఇల్లు పంపిణీ చేస్తారని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ ఎల్ త్రీ లిస్టులో ఉన్నారో అటువంటి వారు కూడా తొందరలోనే డబల్ బెడ్ ఇల్లు లేదా సింగిల్ బెడ్ ఇల్లు శాంక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ డబల్ బెడ్ ఇల్లు, సింగిల్ బెడ్ ఇల్లు ఎలా శాంక్షన్ చేస్తారంటే, ప్రజెంట్ మీరు ఏ ఇంట్లో అయితే ఉంటూ ఉన్నారో ఆ ఇంట్లో డబల్ బెడ్ ఇల్లు కట్టడానికి స్థలం ఉందా లేదంటే సింగిల్ బెడ్ ఇల్లు కట్టడానికి స్థలం ఉందనేది పరిశీలించిన తర్వాత మీకు డబల్ బెడ్ ఇల్లు కానివ్వండి, సింగిల్ బెడ్ ఇల్లు కానివ్వండి అలాట్మెంట్ చేస్తారనమాట. ఫ్రెండ్స్, ఎల్ త్రీ లిస్టులో ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి ఓన్లీ ఇల్లు మాత్రమే కట్టిస్తారండి, స్థలం ఏమి ఇవ్వరనమాట, గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఆల్రెడీ ఇంతకుముందు హైదరాబాద్లో కానివ్వండి లేదంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో కానివ్వండి ఏదైనా ఇంతకుముందు ఇల్లు కనుక ఉన్నట్లయితే ఆ ఇంటిని పడగొట్టేసి అదే ఇంట్లో కొత్త ఇంటిని కట్టుకోవడానికి ప్రభుత్వం మీకు సహాయం చేస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ ఎల్ వన్ లిస్టులో ఉన్నారో అటువంటి వారిలో కొంతమందికి MPDO pending పోయి కలెక్టర్ అప్రూవల్ అని చెప్పి చూపిస్తుందండి, చెక్ చేసుకోండి. సో చాలా మందికి ఇలాగే వస్తుందన్నమాట. సో ఎవరైతే ఎల్ టూ లిస్టులో ఉన్నారో అటువంటి వారికి మాత్రం స్టేటస్ ఏమీ చేంజ్ కాలేదండి. సో రేపో మాపో చేంజ్ అయ్యే అవకాశం కనిపిస్తుందన్నమాట.
ఎందుకంటే ఆల్రెడీ ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారి యొక్క అప్లికేషన్ అన్ని కూడా లాస్ట్కి అయితే వచ్చాయండి. అంటే ఎవరైతే ఎల్ వన్ లిస్ట్లో ఉన్నారో అటువంటి వారిలో చాలా మందికి ఇల్లు శాంక్షన్ చేసిందనమాట ప్రభుత్వము. సో మిగతా వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారికి కూడా తొందరలోనే ఇల్లు శాంక్షన్ చేయబోతుందన్నమాట. సో అంటే ఎల్ వన్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా డబల్ బెడ్ ఇల్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి శాంక్షన్ చేసినట్లే. పోతే ఎల్ టూ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి సెప్టెంబర్ నెలలో డబల్ బెడ్ ఇల్లు పంపిణీ స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో తప్పకుండా రెడీగా ఉండండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వీడియో కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L one L two L three list ఉన్నారో అటువంటి వరకు షేర్ చేయండి.